హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పప్పు నానబెట్టే పని లేకుండా సోడా కానీ మైదా కానీ బియ్యపిండి కానీ ఏమీ వాడకుండా ఐదే ఐదు నిమిషాల్లో ఇలా క్రిస్పీగా చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి ఈ చిట్టి గారెలు మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్దాం. వావ్, చూసారు కదండి, ఇది నేను మధ్యాహ్నం చేశానండి ఈ రైస్. అయితే రోజు మా పెద్ద బాబు ఇంట్లోనే ఉంటున్నాడు, ఒక టూ మంత్స్ నుంచి కాలేజీ సెలవులు. అయితే వాడు కాలేజీకి వెళ్ళాడు. నేను ఆ విషయం మర్చిపోయి నేను మామూలుగా రైస్ అయితే పోసేసానండి. ఇప్పుడు ఆ రైస్ మిగిలిపోయింది. అసలే వర్షాకాలం, నైట్ వచ్చి మళ్ళీ ఆ చల్లటనం తినాలంటే ఎవరు తింటారు చెప్పండి. అందుకని ఇదైతే ఒక వంద నుంచి నూట ఇరవై గ్రాముల రైస్ వండితే ఎంత అన్నం ఉంటుందో అంత అన్నం ఉందండి ఇది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకుందామండి. కొంచెం ఇట్లాగా పొడి పొడిగా చేసేసి వేసుకుందాం. అంటే నేను కొంచెం పలుకుగా వండుతానండి, కొంచెం మెత్తగా వండే వాళ్ళైతే మాత్రం మిక్సీలో వేయాల్సిన అవసరం లేదు. నేను పలుకుగా వండుతాను కాబట్టి వేస్తున్నాను. జస్ట్ ఒక రెండు సార్లు అలా తిప్పేసామనుకోండి, రైస్ అనేది కొంచెం మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ కానీ ఏమి వేయొద్దండి, ఓన్లీ ఈ రైస్ని మాత్రమే గ్రైండ్ చేయాలి మనం. రైస్ అయితే ఇలా ఉందండి, చూసారుగా, చూస్తున్నారా? ఇలా ఇందులో అస్సలు వాటర్ వేయలేదండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి అండి. పిల్లలు తింటారు కదా, మరి కొంచెం లావు ముక్కు ఉందనుకోండి వాళ్ళకి మంట పుట్టిద్ది, అందుకని సన్నగా కట్ చేశాను. అలాగే ఒక ఉల్లిపాయ అండి, అలాగే కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కరివేపాకును కూడా ఇలా కట్ చేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేస్తున్నాను. అలాగే కొద్దిగా బొంబాయి రవ్వ కూడా వేస్తున్నానండి, అదే ఉప్మా రవ్వ ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటుంది. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి అండి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని వాటర్ లేకుండా ముందు బాగా కలుపుకుందామండి.
చూడండి, కొద్దిగా వాటర్ పడతాయి. నేను జస్ట్ కొంచెం చూడండి, కొంచెం ఇట్లా చల్లుకొని కలుపుకుందాం. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కొంచెం పిండి తీసుకొని ఫస్ట్ ఒకసారి ఇట్లా బాల్ లాగా చేసుకొని చూస్తున్నారు కదా, చేసి ఇప్పుడు ఈ బటన్ వేలుతో ఇలా ప్రెస్ చేసామంటే మనం ఇంకా మనకి బటర్ పేపర్ కానీ అరిటాకు కానీ ఏం అవసరం లేదు. చూడండి, ఈ బటన్ వేలుని ఇలా గుచ్చేస్తే హోల్ పడుతుంది. అన్నీ ఇలా చేసుకుందాం మన ఆయిల్ వేడయ్యేలోపు. మీకు ఒక చేత్తో ఇట్లా చేసుకోవడం రాలేదంటే దీన్ని ఇట్లా బాల్ చేసేసుకొని అరచేతిలో ఇలా ఒత్తేసుకొని నీట్గా రౌండ్గా ఇప్పుడు హోల్ పెట్టుకోండి. ఊరినే వచ్చేసిద్ది, ఇది పెద్ద కష్టం కూడా లేదు. ఇప్పుడు ఒకసారి చూద్దామండి ఆయిల్ వేడైందో లేదో. ఆయిల్ వేడైందండి, చూసారా, మనం వెయ్యంగానే పైకి లేచింది. అదండి, ఇంతే, ఏం లేదు. ఆయిల్ ఎంత హీటు అలా అడుగుతూ ఉన్నారు. మనకి డౌట్ ఉంటే అట్లా కొంచెం వేసుకొని చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టానండి నేను. ఇప్పుడు వేసేద్దాం. నేనైతే చాలా చిన్న కళాయి పెట్టానండి, ఎందుకంటే మనం ఎక్కువ ఆయిల్ యూజ్ చేసేసి మళ్ళీ దాన్ని దేనికి వాడుకోవాలా అనుకునే బదులు ఇలా కొంచెం ఆయిల్ ఎంతండి, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ ఉంటుందండి ఇది, లేదా ఒక పావు కేజీ ఉంటుందేమోనండి. చాలా చిన్న కళాయి ఇది. ఏమైనా కొంచెం చిన్న చిన్నవి చేసుకుంటాం ఏమైతే. చూసారు కదండి, మన వడలైతే రెడీ అయిపోయినాయి అండి. చూడండి, గోల్డ్ కలర్లో ఎంత బాగా వచ్చినాయో కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. చూస్తారు కదండి, మన చిట్టిగారెలు అయితే రెడీ అయిపోయినాయి. నేను అంటే మేము హోటల్లో వడ వడ అని అలవాటు అయిపోయింది, వడ అని కూడా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ ఇది ఒకటి ఎంత బాగా వచ్చినాయో కదా. చూడండి ఎంత క్రిస్పీగా, లోపల కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో కదా. అసలు చట్నీ కూడా అక్కర్లేదండి, అంత బాగున్నాయి ఇవైతే.
ఇంకా కొంచెం అల్లం కూడా వేస్తే ఇంకా బాగుండేది అనిపించింది నాకైతే. సో భలే ఉన్నాయండి. ఆ క్రిస్పీనెస్ బాగా తెలుస్తుంది. నిజంగా వీటినైతే రైస్తో చేసామా అని ఎవ్వరు అనుకోరండి. మన ఇంటికి చుట్టాలు వచ్చినా లేకపోతే పిల్లలు అప్పటికప్పుడైనా స్నాక్ అడిగినా ఈ వర్షాకాలంలో చక్కగా సింపుల్గా చేసేయచ్చండి. అన్నం మిగిలిపోయింది పడేయాలి అయ్యో అనుకొని మళ్ళీ నైట్ కూడా అదే తినేయకుండా చక్కగా ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగున్నాయి. ఆ ఉల్లిపాయలు కొంచెం, అంటే ఇది క్వాంటిటీ అని ఏం లేదండి, మనకి చూసుకొని వేసుకోవడం అనమాట. కొంచెం ఎక్కువైనా ఏం కాదండి ఇది. చూసారు కదా, ఆయిల్ కూడా పెద్దగా ఏం అంటలేదండి. మామూలుగా మనం చేసుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉంది, అంతే ఆయిల్ ఉంది, అంతకుమించి ఎక్కువ ఆయిల్ కూడా ఏం కాలేదు. చూస్తున్నారుగా. ఇంకా జస్ట్ ఈ మాత్రం ఇంక మనం ఏ డీప్ ఫ్రై చేసినా కానీ అంటిది కదా, అలానే ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అది ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.